हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి కర్ణాటక స్టేట్ చింతామణి అండి. చింతామణి బస్ స్టాండ్ దగ్గర నుంచి మీరు లేదా గూగుల్ మ్యాప్లో chintamani cows market, cattle market అనేది సెర్చ్ చేసినా మీకు మార్కెట్ అనేది కనిపిస్తుంది. సో చాలా అంటే చాలా పెద్ద మార్కెట్. ఇప్పుడు 9 అలా అవుతుంది టైం. చాలా వరకు అమ్ముడుపోయి ఉంటాయి. తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు మీకు ఇక్కడ. ధరలు వచ్చేటప్పటికి ఆవుని బట్టి ధర అనేది ఉంటుంది. ఇక్కడ ఈ కనిపించే బ్యాచ్ ఏదైతే ఉందో మొత్తం కొనేసి తెలంగాణకు వెళ్తున్నట్టున్నాయి ఇవి. కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో బ్రదర్ అక్కడ కూర్చున్నట్టున్నారు, ఆయనతోటి ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. వీటి ధరలు యావరేజ్ మీద చూద్దాం. ఆవుల్ని చూసుకుని చూపిస్తాను, తర్వాత యావరేజ్ మీద మాట్లాడదాం, మీకు ఒక ఐడియా అనేది అంచనా అనేది వస్తుంది. సో ఇవన్నీ కొనేసి ఉన్నారండి. ఇవి ఆవులు చూడండి, అందాజుగా మీకు యావరేజ్ మీద చూపిస్తాను. లేదంటే ఒక్కొక్కటిగా అయితే చెప్పరు కానివ్వండి, ఇన్ని ఆవులు కొంటే ఒక్కొక్కటిగా అట్ట ధర చెప్తారు. విడివిడిగా యావరేజ్ మీద దీని ఈ బ్యాచ్ మొత్తం ఒకరే కొని ఉంటారు. అలాగే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది కదా, ఇది కూడా దీన్ని కూడా చూపించుకొని వద్దాం. సో చాలా అంటే చాలా పెద్ద సంత అండి ఇది. ఈ రోడ్డు సంత ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ రోడ్డు అయితే నాకు దగ్గరే ఉంది, చింతామణి కంటే ఈ రోడ్డు నాకు దగ్గర అవుతుంది నా విలేజ్ నుంచి. కాకపోతే ఏంటంటే అక్కడికి వెళ్ళడానికి వసతి అనేది సరిగ్గా లేదు మనకు. ఆ ట్రైన్ ఒకటే ట్రైన్ ఉంది, బస్సు అయితే 3 బస్సులు మారాల్సి వస్తుంది ఈ రోడ్డుకి వెళ్ళాలంటే. ట్రైన్కి వచ్చేటప్పటికి ఒక్క ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ అస్సలకి తట్టుకోలేకున్నాం అన్నమాట. ట్రైన్ ఎక్కి నిలబడలేక వాంతులు అయిపోయేసి ఆ స్మెల్కి ట్రైన్లో నుంచి దిగేసిన రోజులు ఉన్నాయి ఈ రోడ్డుకి వెళ్ళేటప్పుడు. అది జనరల్ కాదు, స్లీపర్స్లో అంత వరస్ట్గా ఉన్నాయి ఆ ట్రైన్. సో ఇవి ఈ బ్యాచ్లో బ్రదర్ని అడుగుదాం. ఇప్పుడు ఆయన ఫోన్ స్టార్ట్ చేశారు, ఫోన్లో మాట్లాడుతున్నారు, అడుగుదాం ఒకసారి. సరే వెళదామండి. ఇంకా బ్రదర్ తోటి మాట్లాడాం మనం. సో వీళ్ళు ఒక ఆవు మిస్ అయిపోయిందంట, దాంట్లో తిరుగుతా ఉన్నారు. అంటే మిస్ అయిపోయిందంటే బేరం అక్కడ ఆడేసి ఇక్కడ తీసుకుని వచ్చి కట్టే బదులు ఎక్కడో కట్టేశారంట, అట్టా మిస్ అయిపోయింది ఇది. సో ఇక్కడ ఉండే ప్రతి ఆవు సూడి ఆవు, అన్నీ మళ్ళా ట్రేడింగ్కి వెళ్ళేటివి ఇవన్నీ వచ్చేసి తెలంగాణకి. సో ఇక్కడ వెదర్ వేరే రకంగా ఉంటుంది, హైదరాబాద్ వెదర్ వేరే రకంగా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. తెలంగాణ వాళ్ళే ఎక్కువ వచ్చి ఇక్కడ ఆవులు కొంటా ఉన్నారు. ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క ఆవు మాట్లాడాను నేను బ్రదర్ తోటి. సో నాకు డౌట్ ఉండే ఆవుల్ని ఇది అంత పడింది అదంత పడింది అనేసి ప్రతి ఒక్కటి కొన్ని అడిగాను. సో వాళ్ళు చెప్పిన అంచనా ప్రకారం వచ్చేసి ఈ ఎర్ర ఆవు కాడి నుంచి మొత్తం కౌంట్ చేయించాం. 20 ఆవులు అనేటివి కొని ఉన్నారు ఇప్పటిదాకా. ఆ ఒకటి అటు మిస్ అయిపోయింది. సో చూడొచ్చు, ఆ ఒక్క ఆవు మిస్ అయిపోయింది. ఒక్కొక్క ఆవు వచ్చేసి 90,000 దాకా పడిందండి. ఇది 90,000 దాకా ఒక్కొక్క ఆవు అనేది పడి ఉంది. ఇది ఒక్కొక్కటి విడదీసి అయితే చెప్పలేం, మనం ఒక 4-5 అడిగాం. సో 90,000 మీద ఇది యావరేజ్ మీద పడింది. అంటే 1,20,000 పడింది ఉంది, 70,000 పడింది ఉంది, అలాగే 90,000కు పడింది ఉంది. ఆ రకంగా యావరేజ్ మీద చూసుకుంటే 90,000 అనేది పడిందండి. 1,20,000, 1,30,000కి, 80కి, 70కి, 60కి కొన్న ఆవులు కూడా ఉన్నాయనేసి చెప్పారు. 60కి కొని ఉండేది అటు పక్క ఉండేది, ఎర్రది ఉంది చూడండి, ఆ ఎర్ర దాని పక్కన ఉండేది. సో ఇదిగో బ్రదర్, ఇవి కూడా కట్టేసి వస్తున్నారు. దీంట్లో సూడివి వేరే దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో చూద్దాం. ఫస్ట్ ఆవుల్ని చూసుకుంటా పోదాం. సైజులు అంటే ఆవులు పైనుంచి చూడడం అంటే సైజులు చూడొచ్చు, పొదుగులు చూడొచ్చు, అలాగా అన్నమాట. సో దగ్గరికి వెళదాం. దీంట్లో కూడా ఒక 2-3 ఉన్నాయి మంచి సైజు, భారీ సైజు ఆవులు. మిగతా అన్ని మీడియం సైజులో ఉన్నాయి. ఇవన్నీ నాకు తెలిసి కొద్దిగా కిందకే అయి ఉంటాయి. అది ఒక్కటే సైజు కనిపిస్తూ ఉంది. ఇవన్నీ ఒకరికి కొనేసి ఉంటారు ఈ కట్ట మొత్తం ఈ బ్యాచ్లో ఉండేటివి. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కనబడలేదు, వీళ్ళని అడుగుదాం ఒకసారి. వీళ్ళు కూడా ఇంతవరకు కనబడలేదు నిజానికి. ఎవరో బా 1-2 సార్లు తిరిగేశాను కానీ ఎవరు కనిపించటం లేదు. దీంట్లో అన్ని మీడియం సైజులోనే ఉన్నాయి అన్నీ. ఈ కార్నర్లో అసలు ఇప్పుడు దాకా వీడియో అనేది ఫ్రేమ్ పెట్టలేదు. బేరం చెప్తున్నారు, దీనికి వినబడటం లేదు. ఏదైనా బేరం ఏం జరగటం లేదు. ఇప్పుడు 9:30 ఆ టైం టైం, ఏం అడగడం చేయడం
మీ క్రాసులు మూటలు ఉండేవి కావాలా?
కొద్దిగా అటు పక్క ఉన్నాయి, అటు పక్క ఉంది. బేరాలు అంటే ఇందాక పొద్దున ఏంటంటే బేరం అడుగుతా ఉన్నారు, ఇంత అంత అనేసి తెలుస్తూ ఉండింది, ఏదో ఒక మాట వినిపిస్తూ ఉండింది. ఇప్పుడు ఏం కనబడటం లేదు, సైలెంట్గా నిలబడిపోయి ఉన్నారు. ఇక్కడ ఒక ఆవు ఉంది, దాన్ని చూసుకుని వద్దాం. రెండు ఉన్నాయి, దీన్ని అడుగుదాం. ఇది తొలి పేయ సూడి మీద ఉన్నట్టుంది ఇది.
ఈనేస్తుందా? మందే అన్న ఇది? ఎవరిదన్నా? మీదే? తొలి అవుతుందన్నా? తొలి అవుతుందా? ఫస్ట్ యాక్టివేషనా? ఎంత చెప్పినారనా? 1,40,000 అంటండి. తొలి ఈత పేయ బేరం అవుతా ఉంది. 1,40,000 అనేది. అవతల పక్క ఒకటి ఉంది, అది కూడా పేయే. దాన్ని చూద్దాం ఒకసారి, దీన్ని అడుగుదాం. ఇది తొలిత పేయ. ఇది ఈనేసిందా? ఈనేసిందనా? ఇది ఈనేసిందా? ఎన్నో మొదటి ఈత రెండో ఈతనా? ఇది ఫస్ట్ లాక్టివేషన్లో ఉంది. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పారనా? 1.25 బేరం, 1,25,000 అండి. వెనకాల నుంచి చూపిస్తాను. మొదటి ఈతలో ఈనేసింది ఇది. సో ఇది ఈనేసింది. ఇది 1,20,000 అనేది బేరం చెప్పున్నారు. సో తొలి ఈత అది అనేసి చెప్తా ఉన్నారు బ్రదరు. సో ఇప్పుడే ఈనట్టుంది ఇది. సో తమ్ముడు దగ్గర ఒకటి ఉంది, అడుగుదాం ఒకసారి. ఏం చెప్పావు తమ్ముడు? 65 అమ్మేయాలనేసేనా? సో ఇక్కడ నుంచి ఇవన్నీ కొద్దిగా తక్కువ ధరలో ఉంటాయండి. అలాగే ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏంటంటే కొంతమంది ఉన్నారు మన బ్రదర్స్, వాళ్ళు ఇక్కడికి వచ్చాక మనం ఆవులు గేదెలు తీసిస్తామనేసి చెప్తా ఉన్నారు, యూట్యూబ్లో వీడియోలు పెడుతున్నారు. కాకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఫోన్లు తీయకపోయేటప్పటికి నాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి, వాళ్ళ ఫోన్ కాల్స్ నేను ఎత్తుకోవాల్సి వస్తుంది. అందుకనేసి ఇక్కడ చింతామణికి సంబంధించిన డైరీ వాళ్ళది ఆ వీడియోస్ ఆపేసాం. సో బ్రదర్ మళ్ళా పంపిస్తానంటున్నారు వాళ్ళ డైరీ వీడియోస్. అక్కడికి మీకు నచ్చితే అక్కడ తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చి మీకు ఆయన తీసిస్తూ ఉంటారు. సో అలాంటివి కూడా వీడియోలు పెడదాం. ఇంకా ఆల్రెడీ పెట్టున్నాం మనం, మీరు గమనిస్తారంటే పెట్టున్నాం. వాళ్ళు ఫోన్లు తీయటం లేదు, అందుకనేసి మళ్ళీ మనకు ఫోన్లు వస్తున్నాయి అన్నమాట ఎక్కువగా. సో ఇవి వీడియోస్ వచ్చేసి ఒక 2-3 వీడియోస్ ఉన్నాయండి, మీరు చెక్ చేయండి. ఈ వీడియోలో ఓన్లీ మాటలే ఉన్నాయి కానీ ధరలు ఏం కనబడటం లేదు, ఎందుకంటే సైలెంట్ అయిపోయింది మార్కెట్. టైం 9:30 అలా అవుతుంది, మార్కెట్ వచ్చేటప్పటికి సైలెంట్ అయిపోయింది. ఏదైనా బేరం జరుగుతూ ఉంటే వినిపిస్తూ ఉంటే మనకు కూడా తెలుస్తూ ఉంటుంది, మనం ఏదైనా మాట చెప్తూ ఉంటాం. ఇక్కడ ఏం జరగటం లేదు, అలాంటివి ఏం జరగటం లేదు మార్కెట్. సో అందుకనేసి మనం కూడా ఏం మాట్లాడటం లేదనమాట. మనం గేదెల్ని ఆవుల్ని చూపించుకుంటా తిరుగుతూ ఉన్నాం. సో ఏదైనా బేరం జరుగుతా నిలబడతా ఉంటే మనకు ఏదో ఒకటి తెలుస్తూ ఉంటుంది, మనం కూడా మాట్లాడుతూ ఉంటాం, ఇది ఇంత ధరకు పోయింది, ఇది అంత ధరకు పోయింది అనేసి. ప్రజెంట్గా ఆ సిచ్యువేషన్ లేదు, ఇక్కడ సైలెంట్ ఉంది. ఆ బేరాలు జరగటం లేదనేసి కాదు, జరుగుతున్నాయి, కానీ మనకేం కనబడటం లేదు. మంచి మంచి వస్తువు మొత్తం మనకు చాలా వరకు కనిపించింది, వీడియోలు తీస్తున్నాం చూడండి.
సో తొలి ఈతాయి, రెండో ఈతాయి అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మన వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు. సో ఆ మధ్యలో కొద్దిగా ఇంకోసారి వెళదాం. ఆ తమిళనాడు వాళ్ళు ఉన్నారు కదా, అటు పక్కకు వెళదాం. ఏదైనా అమ్ముడుపోయినాయేమో చూసుకునేసి వీడియో అటు పక్కకి ఎండ్ చేద్దాం. సో ఇదండి మార్కెట్ వచ్చేసి చాలా పెద్ద మార్కెట్, చిన్నదైతే కానే కాదు. ఇప్పుడు ఈ వీడియోలో మీకు రేట్లు అనేటివి పక్కాగా తెలియలేదు. ఇలాంటి వీడియోస్ ఉన్నాయి ఇంకా ఛానల్లో, వెతకండి ఒకసారి. మంచి ఆవులు, ధరలు, సైజ్ అయిన ఆవులు కనిపించున్నాయి. So good morning sir. Good morning మా. గుడ్ మార్నింగ్ మా.
Good morning sir.
எப்படி உனக்கு என்ன நல்லா இருக்கிறா?
நல்லா இருக்கேன் சார்.
సో தமிழ்நாடா நம்ம?
மதுரை சார்.
சார் வாங்க, நீங்க வாங்க.
மதுரை. ரொம்ப சதீஷ்ண்ணா
நீங்க தானே முக்கியமா, நாங்க பேசிட்டு போயிடுவோம், உங்களுக்கு தானே தேவை.
இவன் தான் செலெக்ஷன் பண்ணார் எல்லாருமே.
ஆமா, இவர் தான் பண்ணாரு.
ஸோ செலெக்ஷன் மட்டும் நல்லதாக இருக்கு.
ஆமா,
ஸோ எப்படி இருக்கு பிரதர் మనకు இங்கே మార్కెట్ வந்தாக்கா?
ఆవులంతా బాగుంది, ఆవులంతా బాగుంది.
అంతా
తెలుగు రేట్ తక్కువ, ఆవులు బాగున్నాయి.
రేటు తక్కువ బాగుంది, బ్రీడ్ బాగుంది, చింతామణి బ్రీడ్ బాగుంది.
చింతామణి కర్ణాటక.
సో మీకు డైరీ మెయింటెనెన్స్ కోసం కదా.
Dairy farm.
So మీరు కొన్న ప్రతి ఒక్క ఆవు వచ్చేసి చాలా హెవీ సైజులో ఉన్నాయి అవి. సో అంచనా మిల్క్ కెపాసిటీ ఎంతవరకు యావరేజ్గా అనుకోవచ్చు మీరు? మిల్క్ కెపాసిటీ యావరేజ్ మీద
మాకు యావరేజ్ 1000 లీటర్, 1000
అన్నా కాదులేనా,
ఆహా, ఇంద
20.
పూటకొచ్చి 10-12 వస్తుందా పూటకొచ్చి.
20 లీటర్ పూట 20 లీటర్లు పాలిచ్చే ప్రతి ఒక్క గేదె 20-25 అనేది ఉండండి.
20 litre to 25 litre, 20 to 25. Okay sir.
సరే సరే. సో అన్నగారు చెప్పిన లెక్క ప్రకారం అలీఖాన్ అండి, అలీఖాన్.
Channel name என்ன?
సో వీళ్ళ సెలక్షన్ ఎలా ఉందంటే ప్రతి ఒక్క ఆవు కూడా డైరీలో ఇలాగే ఉండాలా, 20 లీటర్లకు తక్కువ అయితే ఏది ఉండదు. సో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 25 లీటర్లు అనేది పక్కా ఇస్తాయి. అలాంటి ఆవులు అనేవి సెలక్షన్ చేసుకుని ఉన్నారు. డైరీ అనేటప్పటికి అలాంటి ఆవులు అనేది ఖచ్చితంగా ఉండాలా.
దీంట్లో ఒకటి తాపినారు నా, ఒకదానికి తాపినావు, యావదానికి తాపినావా?
సో కాల్షియం వేసి బండికి ఎక్కిస్తున్నారు. అవతల బండి అదిగో అక్కడ ఉంది బండి, అది ఆ ఆవులు చూడాలా మీరు, దగ్గర నుంచి చూడలేకపోయినాం, చూపించలేకపోయినాం మనం. సో రెండు లోడ్ అవుతున్నాయి. మంచి ఆవులు మిస్ అయిపోయినాయి వీడియోలో రావాల్సినటివి. బండికి కడుతున్నారు, కట్టిన తర్వాత చూపిస్తాను ఒకసారి. ఒక్కొక్క ఆవు ఇవన్నీ కొనేసినట్టున్నారు, అన్నీ కొనేసి నేమ్ వేస్తున్నారు బ్రాండ్.
బిజాపూర్లో.
సో ఇది అయి వదిలేసినట్టున్నారు, ఇది సేల్ అయిపోయినట్టుంది అది కూడా. సో ఆ బండిలో ఐషర్లో ఉన్న ప్రతి ఒక్క ఆవు పైసా వసూలు ఆవు అది. వెనకాల గేట్ కడుతున్నారు, కట్టేసిన తర్వాత వీలైతే వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి. ఈ లోపల ఈ ఆవుని చూద్దాం, ఇక్కడి నుంచి చూపించుకుంటా పోదాం. ఇది దీనికి కూడా పొదుగు అంతా చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. అసలుకి ఆవులు ఎంతకి ఇచ్చారు నాన్న ఇది?
సతీషా? సతీలా. సరే, ఇది ఏదో పేరు వేస్తున్నారు, డివికే అన్న పేరు ఉంది. సో మొత్తం చూపించినాక ఒకే వ్యక్తి అక్కడ పక్కన్నాడు ఆయన, ఆయన అడుగుదాం మనం ఒకసారి. సో ఇప్పుడే ఈనట్టుంది దూడ ఇది. సో ఈ ఆవు చెప్పుకోదగ్గ అంతగా ఏం కనిపించడం లేదు. అన్నిటికీ పిల్లలు దూడలు ఉన్నాయి అన్నిటికీ. ఒక్కొక్క దానికి కాల్షియం వేసి బండికి ఎత్తేయడమే, ఒక్కొక్క బాటిల్ ఎత్తిచ్చేస్తూ ఉంటారు.
இப்போ வண்டி போன அவர் கார் இருக்கிறல்ல, அவர் ஆளு
3, 4, 5, 6. సో సెలక్షన్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది వీళ్ళది. సో డైరీ కోసమా ట్రేడింగ్ కోసమా ఒకసారి అడిగి తెలుసుకుందాం, ఎంత బేరం అయింది అనేది కూడా ఒకసారి బ్రదర్ తోటి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో వెనకాల బండికి ఎత్తుండే వాళ్ళు చూద్దాం ఒకసారి వాళ్ళని కూడా.